అందరికీ శుభములండి. Satyavakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ మరొకసారి కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించి ఉన్నాడు. నేను చెప్పాలనుకున్న ప్రాముఖ్యమైన లేఖన భాగం ఏమనగా, కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు తిరుగువారిని Bible గ్రంథం ఏం చెప్పుచున్నది అనేది తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండో వచనంలో, అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమును లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమును ఇటు అటు కొట్టుకొని పోవు అలల చేత ఎగురగొట్టబడిన వారమై ఉండునట్లక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మన మనం అన్ని విషయములలో వెదుగుదము. ఈ కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు పరిగెత్తేవాళ్ళు వారిని ఏమని చెబుతుందంటే Bible పొట్టు అని చెప్పబడుతుందండి. ఈ పొట్టు ఎలా ఉంటుందంటే గాలికి ఎగురబడినటువంటి కొట్టబడినటువంటి పొట్టు వలె ఉన్నారు ప్రజలు. దేవుని యొక్క వాక్యము లేకుండా కల్పింపబడినటువంటి ప్రతి ఉపదేశమునకు అటు ఇటు పరిగెత్తుతారు కదా. Bible గ్రంథము వారి దగ్గర ఉంది. మన చేతిలో, మన నోటిలో, మన హృదయంలో ఉన్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని లేఖనములు పరిశోధించకుండా కల్పించి కొంతమంది బోధించే ఉపదేశముల వైపు పరిగెత్తేటువంటి వారిని పొట్టు అని పిలవటం జరిగింది. అందుకేనట వాళ్ళంట మీదు పసిపిల్లలై ఉండి, మనమిక మీదట పసిపిల్లలమై ఉండి, పిల్లలు కదా పిల్లలు కదా పసిపిల్లలు ఏమి తెలియని పిల్లల వల్లే మీరు జీవించకూడదు. ఇంకా అదే పౌలు గారు చెప్పుడు, మీరు ఇంకా పిల్లలవై ఉన్నారు, అన్నము తినవలసిన వారై ఉండగా ఇంకా పాలు త్రాగువారై ఉన్నారు. ఈ పసిపిల్లలైనటువంటి వారు దేవుని యొక్క లేఖనాలను అర్థం చేసుకోరు. వారు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు పరిగెత్తుతారట. అందుకే అంటున్నాడు, మాయోపాయముల చేత, మాయోపాయముల చేత అంటే మాయోపాయములు అంటే మనుషులను భ్రమ పెట్టేటువంటి వాళ్ళు, భ్రమ పెట్టేటువంటి వాళ్ళు మాయోపాయముల చేత మిమ్మల్ని వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ. పౌలు అంటున్నాడు, మేము దేవుని వాక్యమును కుయుక్తితోనూ వంచనతోనూ బోధించటం లేదు, మేము దేవుని ఎదుట క్రీస్తును బోధించుచున్నాము. అందుకే దేవుని వాక్యమును వంచనతో బోధించేవారు ఎవరు? కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు పరిగెత్తేవాళ్ళు.
కుయుక్తి అనేది ఎవరు అంటే మొట్టమొదట ఆదామును మోసం చేసినటువంటి సాతాను కుయుక్తితోటి ఏదెను తోటలో మోసం చేయటం మనం చూస్తున్నాం. అందుకే ఈ దినంలో కూడా కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు వెళ్ళేటువంటి వాళ్ళు ఆ బోధించేటువంటి వ్యక్తి కథలు చెబుతూ మాయోపాయముల చేతను వంచనతోనూ తప్పు మార్గమునలాగు కుయుక్తితోనూ మిమ్మలను మోసుకొని అనగా మిమ్మల్ని మోసం చేయువారై ఉన్నారు. వీరందరినీ ఎలా అంటారంటే గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవు అలల చేత ఎగురగొట్టబడిన వారై ఉండునట్లక. చూశారండి ఎలా చెప్తున్నాడో పౌలు గారు. గాలికి కొట్టుకొని పోవునట్లు పొట్టు అన్నమాట. పొట్టును మీరు చూశారా ఎప్పుడైనా? ఆ పొట్టును అక్కడ పెట్టేస్తే గాలిగిన వచ్చేస్తే ఆ పొట్టు వెళ్ళిపోతుంది. మరలా గాలి అటు నుంచి వచ్చే మాట అయితే ఆ పొట్టు మరలా వెళ్ళిపోతుంది. అనగా పొట్టు అనేది ఎక్కడున్నా కూడా అది అది గాలికి కొట్టబడుతుంది. అదే దానిలో గింజ అనేది గిన ఉంటే ఆ గింజలో బరువు ఉంటుంది కాబట్టి అది గాలికి కొట్టుకొని పోదు. ఎందుకనగా దానిలో బరువు ఉంటుంది. అందుకే మీరు గింజలు కాకుండా పొట్టు వలె ఉన్నారు. అక్కడ మీటింగ్ పెడితే లక్షల మంది, మెదక్లో మీటింగ్ పెడితే లక్షల మంది, ఆడ హల్లెలూయా స్వస్థతలు జరుగుతున్నాయంటే లక్షల మంది, ఈడ అద్భుతము జరుగుతున్నదంటే లక్షల మంది. వీరంతా ఎవరంటే పొట్టు వలె ఉన్నారు. అదే పొట్టు హైదరాబాదులో జరిగిన అదే పొట్టు, ఒంగోలులో జరిగిన అదే పొట్టు, నల్గొండలో జరిగిన అదే పొట్టు, సూర్యాపేటలో జరిగిన అదే పొట్టు. ఈ పొట్టంతా కూడా ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా అదే పొట్టు అనమాట. వాళ్ళు ఫలించనటువంటి వాళ్ళు. జాగ్రత్తగా మీరు గమనించండి. అదే నీవు వాక్యముగిన ఎరిగినట్లయితే, వాక్యమును నేర్చుకున్నట్లయితే, వారు బోధించేటువంటి కల్పింపబడిన ఉపదేశము అది లేఖనములలో ఉందా లేదా గ్రహించేటువంటి ఒక ఆలోచన, గ్రహించేటువంటి మనసు, స్వభావము నీవు కలిగి ఉండాలని Bible గ్రంథం రూఢిగా చెప్పుతుంది. ఇదే మాటను యూదా రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము పత్రికలో పన్నెండో వచనంలో, వీరు నిశ్చయముగా మీతో ప్రభోజనము సుభోజనము చేయుచు తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు. ఎవరీలు? కల్పింపబడిన ఉపదేశము బోధించు వాళ్ళట వీళ్ళు. నిర్భయముగా మీతో సుభోజనము చేయుచు తమ్మును తాము నిర్భయముగా పోషించుకుంటున్నారు. మీకు కల్పనా కథలు చెప్పి కల్పింపబడిన ఉపదేశము బోధించి వారి కడుపును సుఖముగా పోషించుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ఆ ధనముతోటి.
మీ ప్రేమ విందులో దొంగ మెట్లుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను, కాయలు రాలి ఫలము లేక రెండు మారులు చచ్చి వేలతో వెలగింపబడిన చెట్టుగాను. చూశారండి ఎలా ఉన్నారో వీళ్ళు? ఒకటి ఎలా ఉన్నారట వీళ్ళు? నిర్జల మేఘములుగాను. నిర్జల మేఘములంటే ఆ మేఘములో నుంచి వర్షము రాదు, దాన్ని నిర్జల మేఘం అంటారు. ఈ నిర్జల మేఘము కూడా గాలికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాయలు రాలి ఫలము లేక రెండు మార్లు చచ్చి వేలతో పెల్లగింపబడిన చెట్టుగాను. కాయలు రాలి ఫలము లేక దానికి ఫలించట్లేదు, రెండు మార్లు చచ్చి వేలతో పెలగింపబడిన చెట్టు దాని పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించేయి. అలా ఉన్నారట మీరు. అంతేకాకుండా తమ అవమానము నురుగు వేలగ్రుక్కువారై సముద్ర యొక్క ప్రచ ప్రచండమైన అలలుగాను, ఎలాట వాళ్ళు సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను, మార్గము తప్పి తిరుగుతున్నటువంటి చుక్కలుగాను ఉన్నారు. వీరందరికీ ఏమి తయారు చేశాడు దేవుడు? గాఢాంధరము నిరంతరము భద్రము చేయబడినది. కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు పరిగెత్తే వాళ్ళు, తిరిగేటువంటి వారందరూ కూడా గాలికి కొట్టుకొని పోవు పొట్టు, నిర్జనమైనటువంటి మేఘముల వాళ్ళు, చచ్చి వేలతో పెలగింపబడిన చెట్టు వంటి వారు, నురుగు మృక్కు వేరు, అంతేకాకుండా సముద్రపు యొక్క ప్రచండ ప్రచండమైన అలలు, అంతేకాకుండా మార్గము తప్పి తిరుగుచున్నటువంటి చుక్కలు అయి ఉన్నారు. ఈ చుక్కలకి దేవుడు ఏం చేశాడంటే గాఢాంధకారము భద్రం చేశాడు. వీరందరికీ దేవుడు నరకాన్ని అనుగ్రహించాడు. చూశారండి? అందుకే కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు నువ్వు పరిగెత్తొద్దు. నీవు నిలబడి లేఖనములను దేవుడు నీకు అనుగ్రహించినప్పుడు అవి లేఖనములలో వ్రాయబడి ఉన్నవా లేవా అని పరిశోధించేటువంటి బాధ్యత నీకు దేవుడు అనుగ్రహించాడు. You are not blind, you have two eyes. Why do you run? If you run you will go to hell. You are not blind. నువ్వు నీవు గ్రుడ్డివాడివి కాదు. దేవుడు నీకు మంచి కన్నులు ఇచ్చాడు. ఆ మంచి కన్నులు ఇచ్చినప్పుడు నీవు Bible గ్రంథాన్ని పరిశోధించాలి. పరిశోధించకుంటే అది మీ పొరపాటు, అది మీ అవివేకము, మీకు దేవుని మీద బాధ్యత లేకపోవటము, దేవుని యొక్క ప్రేమ లేకపోవటము, లేకుంటే దేవుని యొక్క సహవాసమును, ఆయన యొక్క ఉనికిని మీరు కోల్పోవటము, ఆయన యొక్క నిత్యత్వంలో నుంచి మీరు వెడలిపోవటాన్ని అని చెప్పటము.
తీతు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో అంటున్నాడు చూడండి. పరపక్షమందు ఉండువాడు మనలను గూర్చి చెడు మాట ఏదియు చెప్పనెరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యము విషయమై మాదిరిగా మాదిరిగా కనపరుచుకొనుము. నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. ఎలా ఉండాలంట? కల్పింపబడిన ఉపదేశము కాదట. పౌలు తీతుకు చెబుతున్నాడు, నీ ఉపదేశము మోసము లేనిదిగాను. నీవు దేవుని వాక్యాన్ని మోసముతో బోధించకూడదు. ప్రజల దగ్గర డబ్బు సంపాదించుకోవాలనే ఆశతోటి అసత్యములు బోధించకూడదు. ప్రజలను నీవు భ్రమ పెట్టకూడదు. ప్రజలకు ఆశీర్వాదములు, నీవు ప్రభువుని నమ్ముకుంటే కారు వస్తుంది, లేకుంటే బంగ్లా వస్తుంది, ఉద్యోగం వస్తుంది, నీ వ్యాపారము అభివృద్ధి చెందుతుంది, నీకు పిల్లలు పుడతారు, ఇవన్నీ సోదె చెప్పకూడదు. జాతకాలు చెప్పి ప్రజల దగ్గర భ్రమ పెట్టకూడదు. అందుకే అవన్నీ కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు తిరుగువారంతా గాలికి ఎగురబడి కొట్టబడినటువంటి పొట్టు అయి ఉన్నారు. అందుకని ప్రభు దగ్గరికి వస్తే రక్షణ గురించి, పరలోకము గురించి, నిత్యత్వం గురించి, దేవుని యొక్క ప్రేమను గురించి Bible గ్రంథము రూఢిగా చెప్పుచున్నది. అందుకు పౌలు తీతుతోటి నీ ఉపదేశము ఎలా ఉండాలటది? మోసము లేనిదిగా ఉండాలి, మాన్యమైనదిగా ఉండాలి, హితవాక్యముతో కూడినదిగా ఉండాలని Bible గ్రంథం చెబుతుంది. పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము పదిహేడో వచనం చూడండి. ఈ కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు పరిగెత్తే వాళ్ళను మళ్ళా పేతురు ఏమంటున్నా అంటే, వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘమునులై ఉన్నారు. వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. భద్రంగా ఉందంట. So God prepare hell for you. ఆయన సిద్ధపరిచి ఉన్నాడు, భద్రము నీ కోసము రెడీగా ఉన్నది ఆ గాఢాంధకారము. వీరు ఎవరంటే నీళ్లు లేని బావులను, ఆ బావులలో నీళ్లు ఉండవు, అనగా వారి హృదయములో నీళ్లు అనబడినటువంటి దేవుని వాక్యము లేనటువంటి వారు వీరు. నీళ్లు అనేది Bible గ్రంథంలో దేవుని వాక్యమునకు సాదృశ్యముగా వ్రాయబడి ఉన్నది. ఈ నీళ్లు లేని బావులు ఎవరనగా దేవుని వాక్యము లేనటువంటి వారు. అందుకే దేవుని వాక్యము లేనటువంటి వారు దేవుణ్ణి ఎప్పుడైనా వదిలేసి వెళ్ళిపోతారు, ఏ క్షణములోనైనా వదిలేసి వెళ్ళిపోతారు.
మీరు గమనించండి, నాగలి మేడి మీద చెయ్యి పట్టి వెనుక తట్టు చూసిన ఎల్లా వాడు నా రాజ్యమునకు పాత్రుడు కాదు అని చెప్పాడు ప్రభు. ప్రభు దగ్గరికి అనేకులు వచ్చారు, స్వస్థతల కోసము అద్భుతముల కోసం వచ్చారు. వాళ్ళందరూ ప్రభువును వెంబడించలేదు. బహు కొద్ది మంది రక్షణ కోసం వచ్చారు, వారు మాత్రమే నిలబడి ఉన్నారు. దేవుని వాక్యము ఎవరి హృదయములో అయితే వాక్యముతో నింపబడరో వారు ప్రజలని ఎప్పటికైనా మోసము చేయగలరు. దేవుని వాక్యము హృదయములో నింపబడితే నీ మాటలు కూడా దేవుని వాక్యమే వస్తుంది. నీ హృదయము అపవిత్రముతోని నింపబడితే నీ హృదయములో నుంచి అపవిత్రత వస్తుంది. అందుకే హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాటలాడును. హృదయం అనేది పరిశుద్ధమైన దేవుని వాక్యముతో నింపబడితే నీ నోటిలో నుండి అవే మాటలు వస్తున్నాయి. అదే నీ హృదయం అనేది అపవిత్రతో నింపబడితే నీ మాటలు కూడా అపవిత్రముగా వస్తవి. చివరిగా చెబుతున్నాను, వీళ్ళు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు వెళ్ళేటువంటి వారు ఎవరంట? గాలికి కొట్టుకొని పోవు పొట్టు ఉన్నారు, మేఘములై ఉన్నారు, నీళ్లు లేని బావులై ఉన్నారు, ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగుతున్నటువంటి చుక్కలుగాను ఉన్నారు. చివరిగా మత్తయి సువార్త మూడో అధ్యాయం పన్నెండో వచనంలో చూడండి, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నిలో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, కళ్ళను కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గింజలను కొట్టులో పోసి, ఈ పొట్టు ఉంది కదా, ఆ పొట్టును ఆరని అగ్ని గంధకాలలో వేస్తానన్నాడు. అందుకే ఎఫెసీలకు రాసిన పత్రికలో పొట్టని చెప్పాడు, యూదా రాసిన పత్రికలో పొట్టని చెప్పాడు, పేతురు రాసినటువంటి పత్రికలో ఈ పొట్టు ఎవరంటే కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు పరిగెత్తుటువంటి వారు పరిగెత్తుతూ ఉంటారు. ఇదిగో అగ్ని అభిషేకం అంటే పరిగెత్తుతారు, నూనె అభిషేకం అంటే పరిగెత్తుతారు, ఒలీవ ఒలీవ ఆయిల్తో అభిషేకం అంటే పరిగెత్తుతారు, టచ్ అంటే పడిపోతారంటే పరిగెత్తుతారు. ఓ దేవుడు ఇక్కడ పదివేలు ఇస్తే పది లక్షలు వచ్చాయి, కలిసి వచ్చాయని చెబితే పరిగెత్తుతారు. యేసు ప్రభు వారిని నమ్ముకుంటే కోటి రూపాయలు డబ్బులు కలిసి వచ్చాయని అబద్ధపు సాక్ష్యం చెబితే పరిగెత్తుతారు. వీరంతా ఎవరు? కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు పరిగెత్తేటువంటి వారు వీరు. వీరందరికీ దేవుడు గాఢాంధకారమైనటువంటి అగ్ని గంధకములు భద్రము చేసి ఉన్నాడు. వెళ్ళు, ఎంతకాలం పరిగెత్తుతో పరిగెత్తు పరిగెత్తు.
సత్యాన్ని నువ్వు ఎప్పుడు తెలుసుకోలేవు. నువ్వు చచ్చే వరకు నీ బ్రతుకంతా కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు పరిగెత్తి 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 ఇప్పుడైనా తెలుసుకో నాయన సత్యాన్ని. నీవు నాశనమైపోవటమే కాకుండా అన్యాయంగా నీ పిల్లలను కూడా నాశనం చేస్తున్నావు. ఆలోచన చేయండి మీరు. ఎక్కడ అద్భుతం అంటే, ఎక్కడ స్వస్థత అంటే, ఎక్కడ అభిషేకం అంటే, ఎక్కడ ఆశీర్వాదాలు వస్తున్నాయంటే, ఎక్కడ అబద్ధపు సాక్ష్యాలు చెబితే అక్కడికి పరిగెత్తుతున్నారు. అయ్యా సహోదరుడా, దేవుడయ్యా Bible. ఈ బైబిలే దేవుడు. ఈ Bible నీ నోటిలో, నీ చేతిలో, నీ హృదయంలో ఉంటే దేవుణ్ణి నీ దగ్గర పెట్టుకొని ప్రపంచమంతా తిరుగుతున్నావు. ఒక సామెత జ్యోత, ఈ సామెత బైబిల్లో లేదు. ఒక అతనంట గొర్రె పిల్లను సంకలో పెట్టుకున్నాడంట. ఊరంతా తిరిగేసి వచ్చాడంట. అయ్యా నా గొర్రెపిల్ల కనిపించట్లేదు అని అన్నాడట. ఆ ఊరు మొత్తం తిరిగేసి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి అన్నాడంట, ఆ గొర్రెపిల్ల నీ సంకలోనే ఉంది కదయ్యా అన్నాడట. అలాగే Bible నీ కాడ పెట్టుకొని, దేవుని వాక్యము నీ దగ్గర పెట్టుకొని, దేవుడిని నీ దగ్గర పెట్టుకొని, క్రీస్తును నీవు రక్షకుడిగా అంగీకరించి బాప్తీసం పొంది ఆ క్రీస్తుతో సావాసం చేస్తూ కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ప్రపంచమంతా తిరుగుతున్నావంటే నీవు దారి తప్పిపోయి తిరుగుతున్న గొర్రెవు. ఏ దారి కనిపించని గొర్రెవు నీవు. మార్గము తప్పి తిరుగుతున్న ఒక చుక్కవి నీవు. నీ బ్రతుకంతా చుక్కలే, నీ బ్రతుకంతా దారి తప్పి తిరగటమే. You are a blind because you don't read the Bible. బ్రతికినంత కాలము నీవు గ్రుడ్డివాడిగా జీవిస్తావు. ఈరోజైనా నీ గ్రుడ్డి కన్నులు తెరవబడాలని నేను నీ కోసం ప్రాధేయపడుతున్నాను సహోదరుడా. ఎంతకాలము అసత్య బోధలు కల్పింపబడిన ఉపదేశములకు తిరిగి తిరిగి అలసిపోయావో, ఈరోజు నీకు ఇచ్చేటువంటి నేను మంచి వర్తమానం ఏమనగా, దేవుడిని నీ చేతిలో, నీ నోటిలో, నీ హృదయంలో, నీ ఇంటిలో పెట్టుకొని ప్రపంచానికి ఎక్కడో పరిగెత్తుతున్నావు. నీ దగ్గరున్నాడు. అందుకే ఏమన్నాడో తెలుసా ప్రభు? తలుపు తట్టుము, నేను తలుపు యొద్దయున్నాను, నేను వచ్చి తలుపు తెరుస్తాను అని చెప్పాడు తెలుసా? నీతో కలిసి నేను భోజనము కూడా చేస్తాన్నాడే. ఆ లేఖనాలను నీవు చదవట్లేదా? ఎప్పుడు గ్రహించలేదా? వాటిని అర్థం చేసుకోలేదా? లేక నీకు ఎవరు బోధించలేదా? సత్యవాక్యం తెలుసుకోండి. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. భ్రమలో ఉన్నటువంటి నీవు ఆ భ్రమలో నుంచి బయటపడమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. మీ అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.